Mohan Singh ఆగ్నేయ ఆసియాలో మొదటి భారత జాతీయ సైన్యం నాయకుడు, నిర్వాహకుడు, భారత స్వాతంత్ర సమర యోధుడు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఆగ్నేయ ఆసియాలో మొదటి భారత జాతీయ సైన్యాన్ని ముందుండి నడిపించి ఈయన చరిత్ర పుటలకెక్కారు. భారతదేశం స్వాతంత్రం పొందిన తరువాత మోహన్ సింగ్ రాజ్యసభకు ఎన్నికై సేవలందించారు. పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో సియాల్కోట్ సమీపంలోని ఉగేకే గ్రామంలో హుకం కౌర్ తారా సింగ్ దంపతులకు మోహన్ సింగ్ జన్మించారు. ఈయన పుట్టడానికి రెండు నెలల ముందు తండ్రి చనిపోయాడు. దాంతో తల్లి కనుసన్నల్లోనే పెరిగిన మోహన్ సింగ్ తన హై స్కూల్ విద్యను పూర్తి చేసిన తరువాత పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇండియన్ ఆర్మీ పద్నాలుగవ పంజాబ్ రెజిమెంట్ లో చేరారు. తరువాత ఆయన ఫిరోజ్పూర్ లో రిక్రూట్మెంట్ శిక్షణ పొందారు. చివరికి సింగ్ రెండవ బెటాలియన్ లో పోస్టింగ్ పొందారు. మధ్యప్రదేశ్ లోని నౌగాంగ్ లోని కిచెనర్ కాలేజీలో మరో ఆరు నెలలు శిక్షణ పొందిన మోహన్ సింగ్ డెహ్రాడూన్ లోని ఇండియన్ మిలిటరీ అకాడమీలో రెండున్నర సంవత్సరాలు శిక్షణ పొందారు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బ్రిటిష్ యూనిట్ అయిన రెండవ బార్డర్ రెజిమెంట్ లో ఒక సంవత్సరం పాటు విధులు నిర్వహించారు. తర్వాత జీలం వద్ద ఉన్న మునుపటి పద్నాలుగవ పంజాబ్ రెజిమెంట్ లోని ఒకటవ బెటాలియన్ తరపున విధులు నిర్వహించారు. ఆగ్నేయ ఆసియాలో మలయాలో జపనీస్ దళాలతో పట్టుబడిన భారతీయులను సమీకరించి రిక్రూట్ చేయటం జరిగింది. ఇది ఇండియన్ నేషనల్ ఆర్మీ ప్రధాన కేంద్రంగా ఏర్పడింది. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడటానికి, వారి నుంచి విముక్తి పొందటానికి ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పాటు చేయటానికి స్వచ్ఛందంగా ముందుకు రావాలని భారతీయులకు మోహన్ సింగ్ పిలుపునిచ్చారు. అనేక మంది భారతీయులను ముందుకు వచ్చి మోహన్ సింగ్ దళంలో చేరారు. దీనిని ఆజాద్ హింద్ ఫౌజ్ లేదా స్వతంత్ర భారత జాతీయ సైన్యం అని పిలిచేవారు. ఇది పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ ఒకటిన ఏర్పాటైంది. మొత్తం నలభై వేల మంది వాలంటీర్లు సైన్యంలో చేరారు. మోహన్ సింగ్ జనరల్ గా నియమితులయ్యారు. దేశ స్వాతంత్రం కోసం తమ జీవితాలను అంకితం చేసిన ఆజాద్ హిందూ ఫౌజ్ సభ్యులను స్వాతంత్ర సమర యోధులుగా గుర్తించటానికి ఈయన పార్లమెంటు లోపల వెలుపల కృషి చేశారు. ఈయనకు లుధియానా సమీపంలోని జుగియానా గ్రామంలో కొంత భూమి కేటాయించారు. అక్కడ ఆయన శాశ్వతంగా స్థిరపడ్డారు. ఈ సమయంలోనే ఈయన అమృత్సర్లోని మజిదియా హౌస్ లో దేశ సేవక్ సేన అనే పేరుతో ఒక ప్రైవేట్ మిలిటరీని ఏర్పాటు చేశారు. ఈ సంస్థ ద్వారా వేలాది మంది సిక్కులు, హిందువులు లబ్ధి పొందారు. అయితే కొంతకాలానికి దేశ సేవక్ సేనను రద్దు చేసిన నేషనల్ వాలంటీర్స్ కార్ప్స్ లో విలీనం చేశారు. ఈయన పంతొమ్మిది వందల నలభై డిసెంబర్లలో సికింద్రాబాద్ లో జశ్వంత్ కౌర్ ను వివాహం చేసుకున్నారు. ఈమె మరెవరో కాదు, మోహన్ సింగ్ తో కలిసి పనిచేసిన ఓ అధికారి సోదరిమణే జశ్వంత్ కౌర్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరున క్యాన్సర్ తో జుగియానాలో మరణించారు.